హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా తోటలో రెండు రకాల ఉసిరి చెట్లు ఉసిరి చెట్లు అయితే ఉన్నాయి. అందులో ఇది పూజలకు ఉపయోగించే నాటు రకం చెట్టు. ఈ చెట్టు వయసు మూడు సంవత్సరాలు. ఇప్పుడు పెట్టిన రెండో సంవత్సరమే కాపు వచ్చింది. తర్వాత ఇది మూడో రెండోసారి. ఫస్ట్ సారి వచ్చినప్పుడు కాయలు వచ్చిన తర్వాత ట్రాక్టర్ దున్నేటప్పుడు కొమ్మలు నాలుగైదు కొమ్మలు ఇరిగిపోయాయి. అవి అలాగే తాళ్ళు కట్టి కొయ్యలు పెట్టి నిలబెట్టి నిలబెట్టాము. ప్రతి ఒక్క కొమ్మ అలాగే ఉంది. అందుకే మొత్తం చెట్టు తిప్పి తిప్పి చూస్తున్నాను, ఎక్కడైనా కొమ్మలు ఇరిగిపోతాయేమో ఇరిగిపోయినాయేమో అనేసి. అయితే చిన్న చెట్టు కొమ్మకి పెద్ద కొమ్మకి మొత్తం కాయలు వచ్చాయి. ఆ కాయలు చూసే ఆనందంలో మనం ఇంకొక చంద్రముఖి అయిపోతాం. ఏమైనా మనం పెట్టిన చెట్టుకు కాయలు వస్తే ఆనందం వేరే. అందులో మన మనకు కావాల్సిండే కాయలు తీసుకొని ఇతరులు ఉపయోగ ఇతరులకు అవసరమైన కాయలు ఇవ్వడంలో అంటే ఇంకా ఆనందం. ఓకే, మా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.